ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ తిరువూరు కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి గుడి వద్ద మున్సిపల్ కార్మికులతో కలిసి స్వయంగా చెత్తను ఎమ్మెల్యే తొలగించారు. మనతో పాటు మన పరిసరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుంటేనే భవిష్యత్ తరాలను కాపాడుకోగలమని సూచించారు. పర్యావరణ కలుషితం కారణంగా అనేక ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో పర్యావరణంపై ప్రతిజ్ఞ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ప్రకారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ తిరువూరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరువూరు మెయిన్ రోడ్లో అయ్యప్ప స్వామి ఆలయం నుండి ప్రారంభించి రోడ్డుకు రెండు వైపులా ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త, రకరకాల వేస్ట్ మెటీరియల్ అంతా తొలగిస్తూ ఇప్పటి వరకు చేశాము. ఇది ఇక ప్రతి వారం కొనసాగిస్తాం. ముఖ్యమంత్రి గారు ప్రతి నెలలో ఒక రోజు చేయమన్నారు. కానీ రాబోయే రోజుల్లో వర్షాకాలం, వర్షాలు పడే నాటికి ఎంత అసభ్ర అపరిశుభ్రంగా ఉంటే అన్ని సమస్యలు వస్తాయి, ఎంత పరిశుభ్రమైన వాతావరణం ఉంటే అంత బాగుంటుంది. కాబట్టి ప్రతి వారం ఒకరోజు మున్సిపల్ సిబ్బంది సహకారంతో తిరువూరిని స్వచ్ఛ తిరువూరుగా తీర్చిదిద్దే కార్యక్రమం నిర్వహిస్తాం. అందులో భాగంగా ఈ ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ మీరందరూ ఇంటికి వెళ్ళి గమనించండి. చాలా ఇళ్లలో ఈరోజు ఆ కుటుంబ సభ్యుల కన్నా ఆ ఇంట్లో ఉన్న ఫోన్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ముగ్గురు మనుషులుంటే మూడు కన్నా ఎక్కువ ఫోన్లు ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. నలుగురు ఐదుగురు మనుషులు ఉంటే ఒక కుటుంబంలో ఒక్కొక్కరికి రెండు ఫోన్లు ఉన్న కుటుంబాలు కూడా ఉన్నాయి. నేను ఒకప్పుడు మా ఇంట్లో ఏ రూమ్లో చూసినా పుస్తకాలు ఉండేవి. ఇప్పుడు ఏ రూమ్లోకి వెళ్ళినా ఛార్జర్లు, ఐప్యాడ్లు, ల్యాప్టాప్లు.